అందరికీ నమస్కారం నవంబర్ ముప్పయో తేదీన అనగా ఆదివారం నాడు కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి మరి కుంభరాశి వారి కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి మరి అంతకన్నా ముందుగా శ్రీ షిర్డి సాయిబాబా వారి ఆశస్సులతో జ్యోతిష్యం చెప్తారు ప్రేమ పెళ్లి సంతానం వ్యాపారం భార్యాభర్తల మధ్య గొడవలు కోర్టు సమస్యలు అలాగే ప్రత్యేకించి స్త్రీ పురుషులకు వసీకరణం కూడా చేయబడను మీకు ఏ సమస్య ఉన్నా కానీ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురుగారికి తెలియదు సమస్య నుండి మంచి పరిష్కార మార్గాన్ని పొందండి ఎయిట్ టూ ఫోర్ డబల్ సెవెన్ టూ నైన్ ఫైవ్ జీరో వన్ సంప్రదించాల్సినటువంటి ఫోన్ నెంబర్ ఇక ఇప్పుడు ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం ఒక కొత్త వ్యక్తి ద్వారా పరిచయం అనేది మీ జీవితంలో చాలా బలంగా ఉండబోతుంది అంటే మనకేదైనా కానీ ఒక పని కానీ లేదంటే మనకి ఏదైనా ముఖ్యమైనటువంటి విషయం అంటే మనకు ఒక సలహా కానీ ఇవి ఎవరైనా కానీ చెప్తే బాగుండేమో లేదంటే ఎవరి ద్వారా అయినా సహాయం అందితే బాగుండని చెప్పి మన మనసు కనిపించినప్పుడు ఆ భగవంతుడు ఆ సర్వాంతర్యామి అయినటువంటి ఆ భగవంతుడు మనకు అనేక రూపాలలో అనేక రకాలుగా సంకేతాలను పంపిస్తూనే ఉంటాడు అంటే కొంత పక్షుల కిలకిల రావాల్లో కావచ్చు పిల్లల నవ్వుల్లో కావచ్చు గాలి స్పర్శలో కావచ్చు ఇలా ప్రతి చోట కూడా దైవ సంకేతాలు అనేవి దాగుంటాయి వాటిని మనం గ్రహించి తెలుసుకోవాలి ఆ దివ్య సంకేతాలను అర్థం చేసుకొని మన జీవితంలోకి రాబో గొప్ప మహర్దశను మనం ఆహ్వానించాలి చెప్పాలంటే ఈరోజు భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు చాలా ఎక్కువగా కలగబోతుంది మీరు సహజంగా చాలా తెలివిగా చురుగ్గా ఉంటారండి అద్భుతమైనటువంటి సంభాషణ చాతుర్యం కలిగిన వారు మీ మాటలతో ఎవరినైనా ఇట్టే ఆకట్టుకుంటారు మీ తెలివితో ఎంత సమస్య అయినా కానీ పరిష్కరించుకునేటటువంటి గొప్ప నేర్పులు అయితే భగవంతుడు ప్రసాదించినటువంటి గొప్ప వరం ఏమిటంటే ఈ రోజును మరింత ఎక్కువగా బలంగా ఉండేటటువంటి రోజు గ్రహాల అనుకూలత మీకు లభించబోతుంది ముఖ్యంగా డబ్బు విషయంలో ఆర్థిక పరంగా స్థిరపడడానికి మీ కాళ్ళ మీద మీరు నిలదొక్కు ఒప్పుకోవడానికి ఈ రోజు చాలా అనువైనటువంటి సమయం అయితే గడిచిన కాలంలో మీరు పడినటువంటి ఆర్థిక ఇబ్బందులు చేసినటువంటి అప్పులు ఎదుర్కొన్నటువంటి నష్టాలన్నీ కూడా పటాపంచలైతే కాబోతున్నాయి గతంలో మీరు అనుభవించినటువంటి ప్రతి కష్టానికి ప్రతి అవమానానికి సమాధానం అయితే దొరకబోతుంది మీ ఆర్థిక స్థితి మరింత ఎక్కువగా గణనీయంగా మెరుగుపడబోతుంది అలాగే మంచి భవిష్యత్తుకు పునాదులు కూడా పడబోతున్నాయి అలాగే ప్రతి పనిలో కూడా చేపడితే ఈరోజు విజయం అనేది మీకు తథ్యం అండి గ్రహాల అనుకూలత వల్ల కలిగే అదృష్టం అనేది ఈరోజు మీరు కూడా ఊహించలేనటువంటి విధంగా ఉంటుంది మిమ్మల్ని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబెట్టే విధంగా ఉంటుంది ఉంటుంది చాలా అందమైనటువంటి రూపంతో మీరు ఉంటారు మించినటువంటి మంచి మనసు మంచి స్వచ్ఛమైనటువంటి ప్రేమను చూపిస్తారు కల్మషం లేకుండా అందరితో ఆప్యాయంగా మాట్లాడతారు మీ మాటల్లో తేనె ఉంటాయి మీకు అబద్ధాలు చెప్పడం నటించడం అస్సలు రాదు లేదా అసలు మీ నైజమే కాదు ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లుగా ముక్కు మీద మాట్లాడతారు అలాగే మీ అభిప్రాయాలు నిర్భయంగా తెలియజేస్తారు ఈ స్వభావం కొందరికి నచ్చకపోవచ్చు దానివల్ల ఏంటంటే మీకు తెలియకుండా శత్రువులు ఎక్కువగా పెరుగుతారు కానీ మీరు ఎప్పుడూ కూడా సత్యం వైపే నిలబడతారండి మీరు మనస్ఫూర్తిగా ఎవరికీ కూడా హాని తలపెట్టరు అదే మీకు రక్ష భగవంతుడి యొక్క రక్ష మీకు ఎప్పుడూ కూడా ఉంటుంది ఎవరిని మోసం చేయాలనేటటువంటి దుర్బుద్ధి ఉంటుంది చూడండి అది మీకు అసలు ఉండదు అయితే విధి వైపరీత్యం ఏంటంటే మీరు నా అనుకున్న వాళ్ళే గుండెలో పెట్టుకున్న వారు మిమ్మల్ని చాలా రకాలుగా మోసం చేస్తారు వెన్నుపోటు పొడిచారు ఈ అనుభవాలు మిమ్మల్ని తీవ్రంగా గాయపడిచినప్పటికీ మీరు మీ మంచితనాన్ని మాత్రం ఎప్పుడూ పెట్టుకోలేదు చాలా సున్నితమైనటువంటి మనస్తో ఉంటారు ఎదుటివారి కష్టాన్ని చూసి తట్టుకోలేరు చలించిపోతుంటారు అలాగే వారి కష్టాల్లో పాలు పంచుకోవాలని చెప్పి తోచిన సహాయం చేయాలని చెప్పి తప్పిస్తూ ఉప్పిస్తూ ఉండేటటువంటి మనుషులు అయితే మీరు చెప్పాలంటే ఒకే సమయంలో రెండు విభిన్నమైనటువంటి విషయాల గురించి ఆలోచించే సామర్థ్యం కూడా మీకు ఉంటుందండి అంటే ఏకకాలంలోనే మంచి ఆలోచన నేర్పులనే చెప్పుకోవచ్చు ఇది మిమ్మల్ని ఇతరుల కంటే ఒక అడుగు ముందుంచేలాగా ఉంటుందన్నమాట మీలో ఉన్నటువంటి ఈ గుణం ఉంటుంది చూడండి మీరు ఏ రంగంలోనైనా సులభంగా రాణించేటటువంటి అవకాశాలు మీకు ఎక్కువగా ఉంటాయి అయితే మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం మీకు ఎవరు సహాయం చేయడానికి ముందుకు రారండి కనీసం ఓదార్పు మాటలు చెప్పడానికి కూడా రారు రారండి ఎందుకంటే సమాజం అలా ఉంది ఇప్పటి మీరు ఒంటరిగా ఎన్నో కష్టాలు బాధలను అవమానాలను భరించారు జీవితంలో ఎన్నో విలువైన వాటిని కోల్పోయారు అయితే ఈ ఒంటరి పోరాటం ఉంటుంది చూడండి మిమ్మల్ని మరింత బలవంతులుగా చేస్తుంది మీకు కుటుంబం పట్ల బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి వారి సంతోషం కోసం మీరు రేయింబంలో కష్టపడతారు ఇక మీ సుఖాన్ని కూడా త్యాగం చేసి ఎదుటి వ్యక్తుల కోసం పాటుపడినటువంటి గొప్ప వ్యక్తులు ఈ త్యాగమే జీవితానికి మీరు పడినటువంటి కష్టానికి భగవంతుడు ప్రతిఫలాన్ని అయితే ఇవ్వబోతున్నాడు రాబోతున్నటువంటి రోజులు మీకు చాలా అందమైనటువంటి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు రాబోతుంది అయితే అందులో అద్భుతమైనటువంటి లాభాలను మీరు ఎందులో గడించబోతున్నారో కూడా చెప్తాను మీ మార్గంలో ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు ఎదురైనా కానీ అవి గాలి కొట్టుకుపోయినట్లుగా మాయమైపోతున్నాయి మీ కుటుంబంలో చాలా కాలంగా ఉన్న గొడవలు కావచ్చు మనస్పర్ధలు కావచ్చు అనారోగ్య సమస్యలే కావచ్చు ఇవి కూడా తొలగిపోతాయండి కష్టాల నుండి సంపూర్ణ విముక్తి లభించి ప్రశాంతమైన ఆనందమైన వాతావరణం నెలకొంటుంది సర్వగ్రహాలు మీకు అనుకూలంగా మారబోతున్నాయి మీ జీవితంలో సానుకూల శక్తిని నింపబోతున్నాయి దానివల్ల ఏంటంటే మీకు అడుగడుగునా కూడా అదృష్టం అనేది కలిసి వస్తుంది ఎప్పటి నుండే ఆగిపోయిన పనులు కానీ ప్రణాళికలు కానీ వాటంతటా అవే ఊహించని విధంగా పూర్తవుతాయి అలాగే సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు కూడా రెట్టిం అయితే మీ మనసు ఏంటంటే గత కొంతకాలంగా మానసిక పరమైనటువంటి ఒత్తిడి ఎక్కువగా ఉంది అన్నీ ఉన్నప్పటికీ కూడా మనకు మానసిక ప్రశాంతత లేకపోతే ఎన్నున్నా కూడా వ్యర్థమైన అయితే మీరు చాలా రకాల నెగిటివ్ ఆలోచనలతో మీ మనసు అనేది పూర్తిగా మునిగిపోయి రకరకాల ఆలోచనకు గురవుతూ ఎప్పుడేమవుతుందో ఎప్పుడు ఎలా ఉంటుందో ఈరోజు ఇలా ఉంది ఎలా ఉంటుందో సమాజం ఎటు వెళ్ళిపోతుందో మనం ఇలా చేస్తే బాగుండ తర్వాత మనకంటూ ఎవరున్నా ఇటువంటి రకరకాల నెగిటివ్ ఆలోచనలతో మనం అనేది ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండమండి ఎప్పుడూ కూడా ఎవరో ఒకరు వెళ్ళిపోతూ ఉండాల్సింది తప్పదు అయితే మనం మనం ఉన్నని రోజులు కూడా మన ఆలోచనలు కొంచెం పక్కన పెట్టి నెగిటివ్ ఆలోచనలు పక్కన పెట్టి మనసును ప్ర మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి ఎన్నో ఎన్నో ఇబ్బందులు నష్టాలు ప్రతి మనిషికి కూడా ఉంటాయి కాబట్టి మన మనసు అనేది ప్రశాంతంగా ఉంటేనే మనం ఏ పనైనా కానీ స్థిమితంగా చేయగలుగుతాం కాబట్టి మన మీద ఆధారపడినటువంటి మన కుటుంబ సభ్యులు కావచ్చు లేదంటే మనకై మనం భూమి మీదకి వచ్చిన ఊరికే రావండి భగవంతుడు ఏదో ఒక విధంగా మనకు ఒక పనిని అప్పజెంపే పంపిస్తాడు కాబట్టి ఆ మార్గాన్ని మనం చాలా చక్కగా సుగమనం చేస్తే వెళ్ళిపోవాలి కాబట్టి పనిని సంకల్పించుకొని దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టనటువంటి కార్యదక్షత మీకు ఎక్కువగా ఉంటుంది మీ బలం ఏమిటో మీ సామర్థ్యం ఏమిటో మీరు తెలుసుకోలేకపోతున్నారు అందువల్ల ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకుంటున్నారు మీలో అనంతమైనటువంటి శక్తి దాగుంది ఈ విషయాన్ని మీరు గుర్తించడం లేదు అయితే ఈ రోజున మీకు చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు మీ జీవితంలో పేరుకుపోయినటువంటి కష్టాలను ఇవన్నీ కూడా తొలగించుకోవడానికి ఈరోజు భగవంతుడు మీకు ఒక మంచి అవకాశం అనేది ఇవ్వబోతున్నాడు కాబట్టి అవకాశాన్ని అందిపుచ్చుకోండి అన్నింటికంటే కూడా పెద్ద విజయం అనేది ఈరోజు మిమ్మల్ని వరించబోతుంది అది కూడా ఒక కొత్త పరిచయంతో ఏర్పడినటువంటి వ్యక్తి ద్వారా మీ జీవితంలో మీకు అన్ అంతులేనటువంటి సంతోషాన్ని అలాగే ఆ బంధం అనేది మరింత ఎక్కువగా బలపడి మీ జీవితాన్ని చాలా ఆనందభరితం చేయబోతుంది చెప్పాలంటే ఎస్ అలాగే ఆర్ అనేటటువంటి పేరుతో ఎవరైతే అక్షరం ఈ రెండు పేర్లతో ఎవరైతే అక్షరం ఈ ఎస్ ఆర్ అనేటటువంటి పేర్లతో ఎవరైతే పేర్లు మొదలవుతాయో అటువంటి ఆ పేర్లతో ఉన్నవారు ఒక కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు ఆ వ్యక్తులతో మీ జీవితం చాలా అద్భుతంగా ముందు ముందు రోజుల్లో మారబోతుంది మీ ఇంట్లో సిరి సంపదలు అష్టైశ్వర్యాలు వెళ్ళి అవకాశాలు కనిపిస్తున్నాయి అంటే ఆదాయ మార్గాలు మీరు చేసేటటువంటి పనికి మరింత ఎక్కువగా రెట్టింపుగా అనేక రూపాల్లో మీ వద్దకు చేరుతుంది ఖర్చులు తగ్గి పొదుపు పెరుగుతుంది అలాగే విద్యార్థులు కూడా మీ లక్ష్యాలను చేరుకుంటారండి తల్లిదండ్రుల యొక్క కళను అలాగే గురువులకు మంచి పేరు కూడా తెస్తారు వ్యాపారస్తులకైతే ఇప్పటి వరకు ఎదురైన నష్టాలు ఇబ్బందులు కూడా తొలగిపోతాయి వ్యాపారంలో ఊహించినటువంటి లాభాలు కూడా వస్తాయి అలాగే మీకు కొత్త ఒప్పందాలు కూడా కుదురుతాయండి మీ వ్యాపారం నలుమూలలో విస్తరిస్తుంది మీ కుటుంబంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారు కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అనురాగాలు పెరిగి ఇంట్లో పండుగ వాతావరణం ఏర్పడుతుంది అలాగే అయితే త్వరలో జీతాలు పెరిగే శుభవార్తలు వస్తాయి ఇక మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి మంచి మంచి శుభవార్తలు అలాగే ఒక మంచి బలమైనటువంటి అవకాశం ఈరోజు మీ ముందు ఉంటుంది అలాగే ఈ రోజున మంచి స్థిరమైనటువంటి ఉద్యోగంలో కూడా కొంతమంది స్థిరపడబోతున్నారు మీ శ్రమకు తగినటువంటి గుర్తింపు లభిస్తుంది ఇక మీకు జాలి కరుణా గుణాలు ఎక్కువగా ఉంటాయండి ఆపదలో ఉన్నవారిని చూసి మీరు చలించిపోతూ ఉంటారు వారికి తప్పకుండా సహాయం చేయాలని చెప్పి ముందుకొస్తారు నా వాళ్ళు అనుకున్న వారి కోసం మీరు ఏదైనా చేయడానికి వెనకాడరు వారికి ఏ కష్టం వచ్చినా కూడా అండగా ఉంటారు ఇది మీకు చాలా గొప్ప లక్షణం మీరు జీవితంలో బాగా డబ్బు సంపాదించాలని ఉన్నత స్థాయిలో జీవించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు కాబట్టి ఈరోజు మీకు భగవంతుడు ఒక మంచి అవకాశం ఇస్తున్నాడని చెప్పి మీరు నమ్మండి మీకు పెద్ద పెద్ద కోరికలు కానీ ఆశ లు కానీ ఇటువంటివి ఎక్కువగా ఉంటాయండి అయితే ఆ కోరికలన్నీ కూడా నెరవేర్చుకునేటటువంటి సమయం రాబోతుంది మీ కళలు నిజం కాబోతున్నాయి సిద్ధంగా అయితే మీరు ఉండొచ్చు అయితే మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి ఇంట్లో లక్ష్మీదేవి ఆరాధనతో పాటు మీ ఇష్టదైవ ఆరాధన చేసుకోండి అలాగే కులదైవ ఆరాధన చేసుకోండి మనకి ఎన్ని చేసుకున్నా కూడా అండి తప్పకుండా ఇంటి దైవ ఆరాధన చాలా ముఖ్యం మనం ఎన్ని చేసుకున్నా కానీ ఫస్ట్ ప్రియారిటీ అనేది ఇంటి దైవానికి ఇవ్వాల్సిందే అనమాట కాబట్టి మనకు ఎప్పుడైనా కానీ బయటికి వెళ్ళి ఎంతమంది ఆశీర్వచనాలు తీసుకున్నా కానీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం వాళ్ళ వాళ్ళను బాధ పెట్టి వాళ్ళ ఆశీర్వాదాలు లేకుండా మనం సంతోషంగా ఉంటే అది ఎప్పటికీ కూడా మనకు అది పనిచేయదండి అర్థమే కాబట్టి అలాంటిదే మనం ఎంతమంది భగవంతులను ఆరాధించినా కూడా మనకు ఫస్ట్ ప్రయారిటీ అనేది ఇంటి దైవానికి కులదైవానికి ప్రాధాన్యత ఇవ్వాలి కాబట్టి మన కులదైవం ఎవరనేది తెలియకపోతే ఒక పెద్దలను అంటే మీ కులానికి సంబంధించినటువంటి పెద్దలను అడిగి తెలుసుకోండి మీ పెద్దవాళ్ళని అడిగితే చెప్తారు కులదైవ ఆరాధన చేసుకోండి ఒకవేళ తెలియకపోతే కనీసం ఆరాధన కాకపోయినా నామస్మరణ చేసుకున్నా సరిపోతుంది ఇలా చేసుకోండి చక్కగా మీ జీవితంలో ఎదురైనటువంటి సమస్యలు మీకు మీరే అధిగమించండి మీ ఇంటిని పరిసరాలను శుభ్రంగా పవిత్రంగా ఉంచుకు ఇంట్లో ఎలాంటి చెత్త చదారం భూజులు లాంటివి లేకుండా చూసుకోండి ఎందుకంటే లక్ష్మీదేవికి ఎంతో శుభ్రత ఎక్కువగా ఇష్టం అనమాట కాబట్టి శుభ్రంగా ఉన్న చోట అమ్మవారు నివసిస్తుంది అలాగే ఈ రోజున ఇంట్లో అనవసరమైనటువంటి గొడవలు వాదనలు పెట్టుకోకండి ప్రశాంతంగా వాతావరణాన్ని ఎంజాయ్ చేయండి అలాగే ఈరోజు శివనామస్మరణ చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా ఎక్కువగా వెయ్యి రెట్ల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది కాబట్టి మహాలక్ష్మీదేవికి అలాగే పరమేశ్వరుడికి భక్తి శ్రద్ధలతో ఈరోజు పూజ చేయండి గన్నేరు పూలు చామంతి పూలు మందార పూలు మల్లెపూలతో ఈరోజు అర్చన చేసేందుకు ప్రయత్నించండి వీటిలో ఏ పుష్పం దొరికినా కానీ ఏట ఏవైనా కానీ అమ్మవారికి చక్కగా పూజ చేసుకుంటే అమ్మవారు సంతోషిస్తుంది మీ జీవితంలో మీకు ఇక తిరుగు అనేది ఉండదండి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటే తర్వాత మనకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా సాఫీగా సాగిపోతాయి మరి మీ జీవితంలో డబ్బుకు కూడా ఎలాంటి లోటు కొరత అనేవి ఉండవు ఆర్థికంగా కూడా అద్భుతంగా కలిసి వస్తుంది ఆదాయం అనేది మనకు తెలియకుండానే పెరుగుతుంది కాబట్టి ఇంట్లో కూడా ఇటువంటి చిన్న చిన్న పనులు చేసుకోవడం వల్ల మన జీవితంలో వచ్చేటటువంటి మార్పులు ఎన్నో మరి తెలుసుకున్నారు కదండి ఈరోజు మీకు అంటే ఏ విధమైనటువంటి మార్పులు రాబోతున్నాయి మీకు ఏ దేవతారాధన చేసుకుంటే మరింత ఎక్కువగా శుభప్రదం అనేది